హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మా వారి బర్త్డేకి నేనేం గిఫ్ట్ ఇచ్చానో, అలాగే నా బర్త్డేకి మా వారు ఏం గిఫ్ట్ ఇచ్చారో, అలాగే అక్షయకి ఏం తీసుకున్నాము అన్నది అయితే చెప్తాను. అంటే ఈ ఇయర్లో అంటే అక్షయ బర్త్డే ఇంకా అవ్వలేదు డిసెంబర్లో, కాకపోతే లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఏం తీసుకున్నాము ఏంటి అన్నది చెప్తాను. మా వారికి అయితే మలబార్ గోల్డ్లో ఫింగర్ రింగ్ తీసుకున్నాము. అంటే తనే తీసుకున్నారు, నేను అమౌంట్ ఇచ్చాను. తనకి నచ్చి, అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా, తనకి నచ్చింది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మీకు నచ్చింది తీసుకోండి అండి అని చెప్పేసి అమౌంట్ ఇస్తే తనకి ఆఫీస్ పక్కన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అయితే ఉందంటండి, అక్కడికి వెళ్ళి తీసుకున్నారు. అది చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, బాక్స్ అయితే ఇలా వచ్చింది.
అమ్మ అమ్మ చల్ల ఉంది.
చల్లగా ఉందా? ఇదిగోండి ఫింగర్ రింగ్ కనిపిస్తుందా క్లియర్గా?
ఇది దేవుడి కొన్నిది, దేవుడు కొన్నిది, దాడి కొన్నది.
డాడీకి తీసుకున్నాం కదా బర్త్డే గిఫ్ట్ కదా నాన్న.
నాకు
వెంకటేశ్వర స్వామిది, తనకి ఇది నచ్చిందంట, తను తీసుకున్నారు. ఇదైతే 42,000 చేంజ్ అయితే పడిందండి. అంటే ఎన్ని గ్రామ్స్ ఏంటి అన్నదైతే నాకు ఐడియా లేదు. ఆ రోజు మా వారు తీసుకొచ్చారు, బిల్ అయితే ఎక్కడో పెట్టారు, అది తనకే తెలుసు ఎక్కడ పెట్టారు ఏంటి అన్నది. 42,000 అయితే పడింది. అంటే 42,000 అంటే 42,000 చేంజ్ ఉంది. ఎంత ఏంటి అన్నది నాకు తెలియదు, 40 చేంజ్ అయితే ఉంది. బిల్లు ఉంటే క్లియర్గా చెప్పేదాన్ని. బిల్ అయితే మా వారికి తెలుసు, తను ఆఫీస్కి వెళ్ళారు, నేనైతే చెప్తున్నాను. ఇదిగోండి, అంటే చూడండి, అంటే ఇంత పెద్ద రింగ్, అంటే జెంట్స్కి కొంచెం ఫింగర్స్ కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఎక్కువ అయిందనమాట.
అమ్మ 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 ఎప్పుడు పట్టుకున్నా మేడం?
అమ్మ ఇప్పుడు పడుకోరు నాన్న,
నాకు ఇప్పుడు నాకు రీడర్ వస్తుంది.
ఇప్పుడు ఈవినింగ్ పడుకోకూడదు నాన్న, నువ్వు స్కూల్ నుంచి వచ్చావు కదా, అలాగే ఉంటుంది సాయంత్రం నైట్ పడుకునేది. ఇది వచ్చేసి నాదండి ఫింగర్ రింగ్, ముకుందాలో తీసుకున్నాము, ముకుంద జ్యువెలర్స్ KPHBలో తీసుకున్నాము.
ఇది చెప్పాక చంపకాయ తింటా.
సరే. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అక్కడికి వెళ్దాము చూద్దాము అంటే, ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటున్నారు, నో మేకింగ్ ఛార్జెస్ అంటున్నారు కదా, చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మేము వెళ్ళింది అయితే అక్షయ కోసం వెళ్ళాము. ఇయర్ రింగ్స్ లేవని చెప్పేసి ఇయర్ రింగ్స్ పట్టీలు తెగిపోయినాయి, పట్టీలు చేంజ్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము.
అమ్మ
కాకపోతే అక్కడికి వెళ్ళాక నాది అప్పుడే బర్త్డే ఉంది జూన్లో అనమాట. సరే నీ బర్త్డే ఉంది కదా తీసుకో అని మా వారు అని అంటే సరే అని చెప్పేసి నేనైతే ఫింగర్ రింగ్ తీసుకున్నాను. ఇదిగోండి,
చలి చూడండి, చలి చలి
ఇది వేసుకుంటే ఎలా ఉంటుంది ఫింగర్ రింగ్.
ఇంకా చలి చలి చూపిస్తా. ఇంకా చలి అమ్మ చలి పనే కదా
బాగున్నాయి.
అమ్మ, నైట్ వేసుకుంటా. అమ్మ నువ్వు డాడీ చూపించావు, నేను నేది చూపిస్తే.
నువ్వు చూపిస్తావా? అదైతే బిల్ అయితే ఉంది, రీసెంట్గా తీసుకున్నాను. అంటే నేను కూడా వెళ్ళాను కాబట్టి బిల్ అయితే ఉంది. ఎంత అయింది ఏంటి అన్నది అయితే చెప్తాను.
చూపించమ్మా.
చూపించావా?
అమ్మ ఇప్పుడు నా రింగ్ చూపినావు.
చూపిస్తా ఉండు, ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి 2.680 గ్రామ్స్ అయితే ఉందండి. స్టోన్ వెయిట్ వచ్చేసి 50, నెట్ వెయిట్ వచ్చేసి 2.630 ఉంది. ప్రైస్ వచ్చేసి ఆ రోజు మేము తీసుకున్న రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 6570 రూపీస్ అయితే ఉంది 1 గ్రామ్ వచ్చేసి. అయితే వేస్టేజ్ దీనికైతే 2183 రూపీస్ అయితే వేస్టేజ్ పడింది. స్టోన్ అమౌంట్ వచ్చేసి 175 పడింది. టోటల్ అమౌంట్ మొత్తం కలిపి 19,637 రూపీస్ పడింది. దీంట్లో ఆ రోజు ఏదో డిస్కౌంట్ ఉంది, ఏదో ఆఫర్ ఉంటే 104 డిస్కౌంట్ పోను 19,533 రూపీస్ అయితే పడిందండి. ఆగు నాన్న, ఆ రోజే నేను ఇయర్ రింగ్స్ డైలీ వేర్కి ఇయర్ రింగ్స్ లేదు నాది, అది ఏమంటారు ఊడిపోయింది, తిరుగుడు వెనక అది మొత్తం తిరిగిపోతుంది, ఎక్కడ పడిపోయిందో తెలియదు కాబట్టి తీసుకోమంటే నేను సరే అని చెప్పేసి చూసాము. అది 3 గ్రామ్స్ ఉంది. అది దాని బిల్లు కూడా వేశారు. కాకపోతే తర్వాత అది నాకు ఏంటి వంగిపోయినట్టు అనిపించింది. నేను ఇంటికి వచ్చాక చూసాను. ఆ రోజు నైట్ అయింది, సరిగ్గా చూడలేదు. ఇంటికి వచ్చాక చూస్తే క్లియర్గా లేదు. మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చేసి నేనైతే వేరే ఇయర్ రింగ్స్ అయితే చేయించుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ గురించి కూడా నేను వీడియో పెడతాను, అవి చూపిస్తాను ఎన్ని గ్రామ్స్ అయ్యాయి ఏంటి అన్నది చూడండి. అయితే ఈ రెండింటి మీద బిల్ అయితే వేశారు. జిఎస్టీ వచ్చేసి 3% అయితే పడిందండి. అక్షయకైతే బర్త్డేకి గిఫ్ట్ ఏమీ తీసుకోలేదండి. ఊర్లో చేసాము బర్త్డే, మా పుట్టింట్లో చేసాము. డ్రెస్ తీసుకొని కేక్ తీసుకొచ్చి అలాగే ఊర్లో వాళ్ళని పిలిచి కేక్ కట్ చేసి బూందీ కేక్ అవి అయితే పంచిపెట్టాము. ఇది బర్త్డేకి అయితే కాదులే, కానీ తన బారసాలకి రింగ్స్ అయితే వచ్చాయి, గిఫ్ట్స్ వచ్చాయి. 2 రింగ్స్ వస్తే అవి చిన్నగా అయిపోయాయి, టైట్ అయిపోయాయి అని చెప్పేసి వాటిని చేంజ్ చేసి నేను ఈ రింగ్ అయితే తీసుకున్నానండి.
క్లియర్గా లేదు నాన్న, ఒక్క నిమిషం ఉండు.
లేదమ్మా.
ఇందా ఈ రింగ్ అయితే తీసుకున్నానండి. ఇది కేడిఎం. గిఫ్ట్స్ వచ్చినాయి అయితే అవి నాన్ కేడిఎం. అవి రెండు పెట్టిన తర్వాత దీనికి ఇంకా అమౌంట్ 500 అయితే పడింది.
పెట్టమ్మా.
500 ఇచ్చి నేను ఇది కేడిఎం రింగ్ అయితే తీసుకున్నాను. నాన్న ఒకసారి వేసిన కొంచెం లూజ్దే తీసుకున్నాను, మరీ టైట్ అయిపోతే మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుందని కొంచెం లూజ్ ఉన్నదే తీసుకున్నాను. చూపు నాన్న, వెన్నెల వస్తుంది,
వెన్నెల వస్తాను.
బాగుందా?
పోనీ
మళ్ళీ క్లియర్గా ఫోటో తీసి అయితే పెడతాను, ఎందుకంటే సరిగ్గా కనిపించట్లేదు.
ఇప్పుడు చేయాలి చెప్పి అమ్మ, ఇప్పుడు చేయాలి చెప్పి.
ఇదిగో చూడండి, వెంకటేశ్వర స్వామిది అయితే ఇలా ఉంది. ఇది నాదనమాట ఫింగర్స్. ఆ రోజు అంటే ఇంకా వేరే లాంటి ఏమైనా ఉన్నాయేమో చూసాం, కానీ కొంచెం ఇదే బెటర్ అనిపించింది. అందులో మేము అమౌంట్ చూసుకోకోకుండా వెళ్ళాం కదా, అయితే 2 గ్రామ్స్లో వస్తుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది అక్షయది. ముగ్గురు అయితే ఇలా ఉన్నాయండి. ఎన్ని చెవులు తీసుకొచ్చాం, మొన్న రీసెంట్గానే తీసుకున్నామండి, ఒక 1 మంత్ బ్యాక్ ఎలాగో. ఇదిగోండి, వాటితో పాటు నేను ఇది ఇటాలియన్ సిల్వర్ అనమాట జ్యువెలరీ, ఇది తీసుకున్నా డైలీ వేసుకోవడానికని. వీటితో పాటు తీసుకున్నాం, సేమ్ ఇలాంటివే పోగొట్టేసింది. అంతకుముందు గోల్డ్ తీసుకుంటే చెవులు కుట్టించేటప్పుడు మా అన్నయ్య వాళ్ళు మేనమామ తీసుకోవాలి కదా, అవి తీగ కొట్టేసింది. సరే పుట్టింటోళ్ళు పెట్టేది కదా అని చెప్పేసి కొంచెం మంచిగా తీసుకున్నా, అయినా ఓడగొట్టేసింది. అవి సపరేట్ పక్కన పెట్టాను, అవి చేంజ్ చేద్దామని చెప్పేసి. తర్వాత మళ్ళీ గోల్డ్ తీసుకున్నాం, మామూలుగా ఇట్లా ఉండేవి ముక్కు పుడకలాగా ఉంటాయి కదా, అవి తీసుకున్నాం. అవి 2 జతలు పోగొట్టేసింది. ఇక లాభం లేదు, గోల్డ్ తీసుకున్నా మనీ వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి సిల్వర్ తీసుకున్నా. సిల్వర్ తీసుకుంటే ఆ సిల్వర్ కూడా పోగొట్టింది. మళ్ళీ నిన్న మొన్న తీసుకొచ్చారు మా వారు, ఇవి ఇక ఈరోజు పెట్టాలి. ఏమీ ఉండట్లే, అన్నీ ఓడగొట్టేసుకుంటుంది.
అమ్మ ఈరోజు పట్టుడు.
పెట్టాలి, పూడిపోతాయి, మళ్ళీ కుట్టివ్వాల్సి వచ్చింది పూడిపోయింది.
అదే నీ చెప్పిన నేను వింటా. అమ్మ నన్ను ఏమొద్దు.
వింటావు కదా.
మమ్మీకి పిచ్చెక్కి.
ఇదైతే ఇది గోల్డేనండి, బ్లాక్ బీడ్స్. వీటి గురించి నా గోల్డ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది సపరేట్గా ఒక వీడియో అయితే పెడతాను.
మా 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 ఏయ్.
మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.